Welcome to Focus Anant News. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల ఫలితాల తర్వాతే టిడ్కో ఇండ్లకు మోక్షం కలిగేలా ఉంది. దాదాపు 7 ఏళ్లకు పైగా సొంత ఇంటి కోసం లబ్ధిదారులు కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. అదిగో ఇదిగో అంటూ అధికార పార్టీ టిడ్కో ఇండ్లు పూర్తి చేశాం, గృహ ప్రవేశాలకు సిద్ధం కావాలని లబ్ధిదారులను ఊరిస్తూనే 5 ఏళ్లు గడిపేసింది. అనంతపురం అర్బన్ వైసీపీ తమ ప్రభుత్వ హయాంలోనే టిడ్కో ఇండ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని గొప్పలు చెప్పుకున్నారు. రోడ్లు, వీధి లైట్లు, త్రాగునీరు, మురికి కాలువల నిర్మాణం వంటి మౌలిక వసతులు కల్పన ఆలస్యం చేయడంతో టిడ్కో ఇండ్ల కోసం బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ చేసిన లబ్ధిదారుల సొంత ఇంటి కల నెరవేరక ఎదురుచూపులు తప్పడం లేదు. డబుల్ బెడ్రూమ్ ఇంటి కోసం టిడ్కో లబ్ధిదారుడు వద్ద నుండి ₹1,00,000 డిపాజిట్ చేయించారు. బ్యాంకు నుండి 3.65 లక్షలు తీసుకున్న రుణాన్ని విడతల వారీగా చెల్లించాల్సి ఉంటుంది. ఇంటి నిర్మాణం కోసం డిపాజిట్ చెల్లించిన లబ్ధిదారుడు సొంత ఇంటి కల నెరవేరకపోగా బ్యాంకు నుండి తీసుకున్న రుణాన్ని తిరిగి చెల్లించాలని ఒత్తిడి చేస్తున్నట్లు లబ్ధిదారులు వాపోతున్నారు. టిడ్కో ఇండ్లు పట్టణంలో నివసించే పేదలకు అపార్ట్మెంట్ నిర్మించేలా గత టీడీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. అప్పటి ఉమ్మడి జిల్లా కేంద్రమైన నగరపాలక సంస్థ పరిధిలో టిడ్కో ఇండ్లు నిర్మాణం కోసం ముందుకు వచ్చిన లబ్ధిదారులకు నగరపాలక సంస్థ పరిధిలోని 300 చదరపు అడుగులు ఇల్లు, 365 చదరపు అడుగులు, 430 చదరపు అడుగులు గృహాలు మొత్తం 6,000 గృహాలను నిర్మించారు. 7 ఏళ్ల క్రితం శంకుస్థాపన చేసిన 4,832 టిడ్కో ఇండ్లు నేటికి పూర్తి చేసినట్లు టిడ్కో కన్సల్టెన్సీ చెబుతున్న మౌలిక వసతుల కల్పనలో అలసత్వం కనిపిస్తోంది. ఏడాది క్రితమే పూర్తి చేసి ప్రారంభోత్సవాలకు సిద్ధం చేసినట్లు అధికారులు ప్రకటించారు. అయితే నిధుల కొరత కారణంగా మౌలిక వసతుల కల్పన ఆలస్యమవుతున్నట్లు టిడ్కో కన్సల్టెన్సీ ప్రతినిధులు చెబుతున్నారు. టిడ్కో అపార్ట్మెంట్ గృహాలకు ఎలక్ట్రికల్, శానిటేషన్, రోడ్లు నిర్మాణం, మురికినీటి కాలువ నిర్మాణ పనులు అసంపూర్తిగానే ఉన్నాయి. సన్నగిల్లుతున్న ఆశలు. టిడ్కో ఇండ్ల నిర్మాణం ఆలస్యమయ్యే కొద్ది లబ్ధిదారుల్లో సొంత ఇంటి కల ఆశగా సన్నగిల్లుతున్నాయనే చెప్పాలి. అనేక మంది తమ పేరు మీద టిడ్కో ఇంటి నిర్మాణం జరుగుతుందన్న విషయాన్నే మర్చిపోయారు. ఇంటి నిర్మాణం కోసం బ్యాంకు నుండి రుణం తీసుకున్నటువంటి నోటీసులతో తడుముకుంటున్నారు. 1,00,000 డిపాజిట్ చేశాం, వృద్ధులు, విభిన్న ప్రతిభావంతులకు గ్రౌండ్ ఫ్లోర్ లో ఇస్తామన్నారు. 7 ఏళ్లు గడిచిపోయింది, అతి గతి లేదు. ఎప్పటికి పూర్తి చేస్తారో అనే గందరగోళం లబ్ధిదారులో నెలకొంది. మరోవైపు పరసన్నాయిపల్లి పంచాయతీ పరిధిలో టిడ్కో ఇండ్లకు రంగులు వేసిన మౌలిక వసతులు కల్పన పూర్తి చేసేందుకు మరో 6 నెలలకు పైగా పట్టే అవకాశం ఉన్నట్లు టిడ్కో కన్సల్టెన్సీ చెబుతోంది. ఏది ఏమైనప్పటికీ టిడ్కో లబ్ధిదారులు ఇంటి యజమానులు కావాలంటే మరో 6 నెలలు ఆగాల్సిందే. మొదట్లో ఇండ్ల నిర్మాణంపై ఆసక్తి చూపిన లబ్ధిదారులకు నేడు పెద్దగా ఆసక్తి చూపడం లేదు.
టిడ్కో ఇండ్ల నిర్మాణం పూర్తి చేసి త్వరగా అందించాలని లబ్ధిదారులు కోరుతున్నారు. అర్బన్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అనంతపై ప్రభావం. వైకాపా ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అర్బన్ వైసీపీ తమ ప్రభుత్వ హయాంలోనే టిడ్కో ఇండ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని గొప్పలు చెప్పుకుంది. తమ పాలన 5 ఏళ్లు ముగిసినప్పటికీ నేటికి ఆ వాగ్దానం పూర్తి చేసిన పాపాన పోలేదు. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో 6,000 కుటుంబాలకు టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు అధికార పార్టీ సహకరిస్తారా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఈ ఎన్నికల్లో ఈ ప్రభావం ఎమ్మెల్యే అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డిపై చూపితే పరిస్థితి ఏంటి అనేది వేచి చూడాలి.